ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్లో నిజామాబాద్ జిల్లాకు చెందిన బి శివప్రతం 1000 మార్కులకు గాను 987 మార్కులు సాధించి సత్తా చాటారు. రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంక్ సాధించిన విద్యార్థిని కళాశాల యాజమాన్యం అభినందించింది.
హాయ్ అందరికీ, నా పేరు బి శివప్రతం. మా మదర్ పేరు ప్రతిభ భారతి, మా ఫాదర్ పేరు వెంకటరమణ. ఈరోజు విడుదలైన ఇంటర్ రిజల్ట్స్లో నేను 987 out of 1000 score చేశాను. అలాగే మొన్న జేఈ మెయిన్స్ సెషన్ 1లో కూడా 99.22 స్కోర్ చేశాను. ఇదంతా మా పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ లేకుండా నేను చేయలేను. Thank you. మా మదర్కి నేను స్పెషల్గా thanks చెప్పాలనుకుంటున్నాను. నన్ను ఒక బ్యాక్ బోన్ లాగా నా వెంటుండి నన్ను చాలా సపోర్ట్ చేసినందుకు. డిఫికల్ట్ టైమ్స్లో కూడా వెంటుండి సపోర్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్. నాకు మా మదర్ ఆ డిఫికల్ట్ టైమ్స్లో నాకు సపోర్ట్ చేసింది. అలానే నేను చదువుకున్న కాకతీయ కాలేజ్కి కూడా స్పెషల్ thanks. ఎందుకంటే నాకు ఒక రైట్ పాత్, యాక్చువల్లీ నేను పేరుకి నేను కాకతీయ కేవీఎస్ స్కూల్లో ఐఐటి ఫౌండేషన్ తీసుకున్నాను. కానీ నాకు ఈ జేఈ జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ గురించి యాక్చువల్లీ నో ఐడియా. ఇంటర్లోనే నాకు దీని గురించి ఐడియా తెలిసింది. మాకు డే వన్ నుంచే జేఈ గురించి, నేను తీసుకున్న S40 బ్యాచ్లో డే వన్ నుంచే జేఈకి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ప్లస్ మేము ఈ బోర్డ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఇంటర్, వాటికి మేము ఎక్కువ టైం కేటాయించాము. జస్ట్ ఒక 1.5 మంత్ మాత్రమే. మా మెయిన్ ఫోకస్ అంతా జేఈ మెయిన్స్ మీదనే. అట్లాగే నన్ను ఈ 2 ఇయర్స్ ఇద్దరికి నేను సార్స్కి నేను స్పెషల్ thanks చెప్పుకోవాలంటే వాళ్ళు నన్ను చాలా హెల్ప్ చేశారు. ఎందుకంటే వీక్లీ ఎగ్జామ్స్లో నాకు చాలా తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు నేను నా మీద హోప్ లూజ్ అయినా వాళ్ళు నా మీద హోప్ లూజ్ కాకుండా వీడికి టాలెంట్ ఉంది ఎంకరేజ్ చేయాలన్నట్టు నన్ను ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఎస్పెషల్లీ రామచందర్ సార్ అని maths 2B lecturer, plus Vallabh sir అని కెమిస్ట్రీ లెక్చరర్, వాళ్ళు బాగా నన్ను మోటివేట్ చేశారు. ఎస్పెషల్లీ వల్లభ్ సార్ ఇంకా నేను ఏ టైంలో వెళ్ళినా నా డౌట్స్ క్లారిఫికేషన్ కానీ స్పెషల్ నోట్స్ ఇస్తుండే నాకు. నేను ఎప్పుడు వెళ్ళినా కాదనకుండా నీకు ఎప్పుడు డౌట్ ఉన్నా నేను చెప్తా. మా కాలేజ్ అకాడమిక్ డైరెక్టర్ అయిన రామోజీరావు సార్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఎందుకంటే మేము యాక్చువల్లీ 4 మెంబర్స్ టాప్ స్టూడెంట్స్ ఉంటుండే. వాళ్ళని ప్రతి 1 మంత్కి ఒకసారి, ఆయన చాలా బిజీ అయినా కానీ అంత టైట్ స్కెడ్యూల్లో కూడా మమ్మల్ని పర్సనల్గా మెంటర్షిప్ చేస్తుండే. పిలిచి ఎందుకు ఎక్కడ తగ్గుతున్నాయి మార్క్స్, ఎలా పెంచాలి, మీకు ఏ ఫ్యాకల్టీతో ప్రాబ్లం ఉంది, ఎక్కడ మీ క్వశ్చన్స్ ఎట్లా వేయాలా అని approach. Is also himself an IITian. అట్లా హెల్ప్ చేశాడు మాకు కూడా. యాక్చువల్లీ మా ఫేస్ దాటి వెళ్ళిన ఆయనకి మేము ఫేస్ చేసే హర్డిల్స్, మాకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఐడియా ఉంటాయి కాబట్టి మాకు ఆ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకున్నాడు. ప్రతి 1 మంత్కి ఒకసారి అట్లా పిలిచి క్యాబిన్లో కూర్చోబెట్టుకొని ఒక 1 అవర్ డిస్కస్ చేస్తుండే, ఎందుకు తగ్గుతున్నాయి, నీ ఎర్రర్స్ ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి, క్వశ్చన్స్ ఏవి ప్రాక్టీస్ చేయాలి, రిఫరెన్స్ బుక్ ఏవి చూస్ చేసుకోవాలి, అలా చాలా టిప్స్ కూడా ఇచ్చారు.
Thank you. ఇంకా కాలేజ్ యాజమాన్యానికి కూడా నేను చాలా thank you చెప్తున్నాను. నిజామాబాద్లో వన్ ఆఫ్ the బెస్ట్గా the best college Kakatiya అనే చెప్తాను. ఎందుకంటే ఇంత మంచి కోచింగ్ నాకు ఇచ్చినందుకు నేను thank you. నాకు చాలా హెల్ప్ చేశారు. ఇప్పటికీ కూడా నా యాక్చువల్లీ నాకు టార్గెట్ అనేది లేకుండే, జస్ట్ ఒక నేను ఎట్లా అంటే ఒక top marks, just running behind the marks ఉండేవాడిని. ఎప్పుడు ఎవరికన్నా నాకంటే ఎక్కువ వస్తే వాళ్ళని బీట్ చేయాలి అంతే. ఇప్పుడు జేఈఈ మెయిన్స్ కొట్టాలి, ఐఐటి కొట్టాలని నాకు ఎటువంటి హోప్స్ లేకుండే. యాక్చువల్లీ టార్గెట్లెస్ ఉండే నేను యాక్చువల్లీ. కాకపోతే ఎప్పుడైతే నాకు తెలిసిందో నాకు కూడా ఇంట్రెస్ట్ కలిగింది. నాకున్న టాలెంట్ని నేను ఉపయోగించుకోవాలనుకున్నాను. నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ జేఈ మెయిన్స్లో నన్ను నేను నిరూపించుకోవడానికి జేఈ కానీ ఐపీ కానీ మంచి ప్లాట్ఫామ్లా అనిపించింది. అందుకనే నేను S40 తీసుకొని జేఈ ప్రిపరేషన్ చేశాను. జేఈ ప్రిపరేషన్లో కూడా చాలా హర్డిల్స్ ఫేస్ చేశాను. కొంచెం డిమోటివేట్ అయ్యాను మార్క్స్ రాకపోయేసరికి. యాక్చువల్లీ పేపర్స్ డిఫికల్టీ లెవెల్ కూడా చాలా హై ఉండే కాబట్టి తక్కువ మార్క్స్ వచ్చినా నాకు తెలియదు కదా, నేను ఫస్ట్ అటెంప్ట్ చేయలేను కాబట్టి జేఈ పేపర్ ఎట్లుంటుందో అది నాకు పేపర్ లెవెల్ తెలియదు. మా కాలేజ్ ఇచ్చిన పేపర్కి జేఈ మెయిన్స్ పేపర్కి చాలా డిఫరెన్స్ ఉండే, ఈజీ అనిపించింది నాకు. యాక్చువల్లీ నాది 1 February shift 1 toughest shift అన్నారు, కాకపోతే నాకు మరీ అంత టఫ్ అనిపించలేదు. నేను నా బెస్ట్ ఇచ్చిన ఎగ్జామ్లో కూడా. అంతేకాకుండా ఇప్పుడు నా టార్గెట్ అడ్వాన్స్ ఎట్లయినా క్రాక్ చేయాలనుకుంటున్నా. నేను మంచి ఐఐటిలో టైర్ 1 ఐఐటిలో వెళ్ళాలని కోరుకుంటున్నాను అంతే. Thank you.
నా పేరు ప్రతిభా భారతి. మా బాబు బి శివప్రతం. ఈరోజు వచ్చిన ఇంటర్ రిజల్ట్స్లో మా బాబుకి 987 మార్కులు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా కాకతీయ స్కూల్లోనే యాజ్ ఏ యూకేజీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. గత 8 సంవత్సరాలుగా అక్కడే వర్క్ చేస్తూ మా పిల్లల్ని అక్కడే చదివించుకుంటూ ఈ మార్క్స్ రావడానికి కారణమైన కాలేజ్ లెక్చరర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇంతవరకు ప్రోత్సహించిన మా కాలేజ్ యాజమాన్యానికి కూడా నా తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మా బాబు ఇప్పుడు ఎల్కేజీ నుండి కాకతీయ కాలేజ్ నుండి కాకతీయ స్కూల్ కాలేజ్ మొత్తం అక్కడే చదివించాను. బాబుకి చాలా ప్రోత్సహించినందుకు ప్రత్యేకంగా యాజమాన్యానికి, రామోజీ సార్కి, అలాగే నన్ను నా వెనుక ఉండి నాకు అన్ని విధాల సహాయం చేసినందుకు మా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా బాబు ఇలాగే అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ సంపాదించాలని కోరుకుంటున్నాను.